దాదాపు నువ్వు వచ్చినప్పుడు కొన్ని బట్టలు తెచ్చుకోవద్దండి, చాలా లగేజ్ కూడా ఎక్కువ తెచ్చుకోవాలి. ఎందుకంటే మా 6 మండలాల్లో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు, మీ తోపు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలామంది వైఎస్ఆర్ లీడర్లు కానీ కార్యకర్తలు కూడా వాళ్ళ వల్లనే నష్టపోయారు. మన ఆ కుటుంబాలు కూడా 6 మండలాలు తిరిగి తోపు వాళ్ళ నుంచి నష్టపోయిన కుటుంబాల్ని మీరు పరామర్శించే బాధ్యత అది మీ మీద ఉంది. గారు వస్తున్నారు, వచ్చినప్పుడు ఆయన చేసిన తప్పులు paritala ravi గారిని చంపిండే దాంట్లో కేసులో ముద్దాయి దాంట్లో ఉన్నాడాయన, దాని గురించి సమాధానం చెప్పాలా? అనంతపురం జిల్లాలో 45 మందిని పొట్టను పెట్టుకున్నారు వాళ్ళ ఆయన మంత్రిగా సీఎంగా ఉన్నప్పుడు, దాని గురించి కూడా సమాధానం చెప్పాలా? సూట్ కేస్ బాంబు గురించి కూడా సమాధానం చెప్పాలా? అదేవిధంగా ఇంతకుముందు మా బీసీలు అందరినీ కొట్టిండే దానికి కానీ, అక్కడ తోపుదుర్తిలో మర్డర్ జరిగిండే దానికి కానీ, మా మాజీ సర్పంచ్ని కొట్టిండే దానికి కానీ కుటుంబాన్ని పరామర్శిస్తే బాగుంటుంది. కుటుంబాన్ని వచ్చి పరామర్శించడానికి నేను అడ్డుకోను, ఎందుకు అడ్డుకుంటా? పరామర్శించేదే కాకుండా వాళ్ళు కూడా ఆర్థికంగా సహాయం చేసుకోండి. ఊరికే వచ్చాం నీ ఫోటోలకి, పేపర్లకి, టీవీలకి వచ్చి పోయేది కాదు, సహాయం చేయండి. ఎప్పుడైనా ఈ రోజు వచ్చి రేపు వెళ్ళిపోయేలే తప్ప ఎప్పుడైనా కుటుంబానికి సహాయం చేసే వ్యక్తి ఆ కుటుంబాన్ని కాపాడే బాధ్యత అది నా మీదే ఉంటుంది. నా మండలం, నా కుటుంబ సభ్యులుగా నేను భావిస్తున్నాం. నా కుటుంబంలో మనిషిని పోగొట్టుకుని ఎంత బాధ ఉంటుందో అంతకన్నా బాధపడిన దాన్ని అది నేనే అని కూడా నేను చెప్తున్నా. పండగ పూట నేను బాధపడినా, నాకు నా సంబంధించిన వాళ్ళు, నా బంధువులు వాళ్ళ పిల్లలు చంపారని నేను ఎక్కేసుకోలేదే. నేను ఎక్కడైనా కానీ పోలీసులు మీరు ఫోన్ చేసి అడగండి, సునీతమ్మ ఫోన్ చేసిందా, కేసు పెట్టొద్దనిందని అడగండి. ఆ ఇద్దరు పిల్లలు పోయి అది అనుకోకుండా జరిగిన దాన్ని 20 మంది చేశారు, వాళ్ళు కేసు పెట్టాలో వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు ఎంతమంది వచ్చారు, ఏం చేశారని. వాళ్ళు వెంటనే అరెస్ట్ చేయండి అని చెప్పాము, అరెస్ట్ చేశారు, సరెండర్ చేశారు. నేను నా బంధువులను నేను వెనకేసుకోలేదు. ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళని ఎప్పుడైనా అది చట్టం తన పని తను చేసుకుంటూనే పోతుంది. ఎలక్షన్ సామరస్యంగా గొడవలు లేకోకుండా చేసిన వ్యక్తిని, ఒక ఎస్ఐ గారిని, ఒక బీసీకి సంబంధించిన ఎస్ఐని ఒక మాజీ సీఎం లెవెల్లో నీ నోటు ఎట్లొస్తుందయ్యా? ఈ ప్రకాష్ రెడ్డి వాళ్ళు ఏంది రాసిస్తుంది నువ్వు మాట్లాడేస్తావా? నీ ప్రభుత్వంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాడుకొని మమ్మల్ని ఇబ్బందులు పెట్టారు. కానీ మా ప్రభుత్వం, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశంగా వైఎస్ఆర్ ఏ పార్టీ తప్పులు చేసినా వాళ్ళని శిక్షించండి అని చెప్పే వ్యక్తి మా అన్న చంద్రబాబు నాయుడు గారిని కూడా చెప్తున్నాం. మీ ప్రభుత్వం అక్కట్ల మా ప్రభుత్వంలో డిపార్ట్మెంట్ మేము ఎక్కడా వాడుకోం. నేను ఈరోజు గంగల భానుమతి గారు కానీ, కనుముక్కల చెన్నారెడ్డి కూతురైన ఉమా గారు కానీ, మా కుటుంబం కానీ, మా 3 కుటుంబాలు ఈరోజు ప్రశాంతంగా ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు జరిగిన దాంట్లో 3 కుటుంబాలు బలైనాం. బలైన తర్వాత మా కుటుంబాల పరిస్థితి 4 గోడల మధ్యలోనే మేము ఎన్ని ఇబ్బందులు పడినాం, ఎన్నిసార్లు ఏడ్చుకున్నాం, మా పిల్లల్ని పట్టుకుని ఎంత బాధపడినాం, ఏ రకంగా మా పిల్లల్ని మేము పెంచుకున్నాం అనేది మీకు తెలియదయ్యా.
అధికారంలో ఉన్నప్పుడు మాత్రం.